గ్రామీణ ప్రాంత నియోజకవర్గమైన ఉస్నాబాదులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యోజన సర్వీసుల శాఖ పక్షాన ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఉదయం పది గంటల నుంచి జీరో టు పీజీ వరకు దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ మేళా ఏర్పాటు చేస్తా నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువురా వాళ్ళ దగ్గర నుంచి పీజీ చదివినటువంటి వారికి వరకు కూడా ఈ జాబ్ మేళకు వచ్చి ఉద్యోగ అవకాశాలను పొందాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను నేను మా పార్టీ శ్రేణులను కానీ ప్రజలను కానీ అందరూ కూడా కోరుతా ఉన్నా నేను ఒక యువజన విద్యార్థి నాయకుడిగా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యార్థికి సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి వ్యవసాయ ఆరోగ్యానికి సంబంధించిన ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకునేదో భాగంగా ఈ జాబ్ మేళ జరుగుతూ ఉంది దయచేసి ఇస్తులాబాద్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ రండి ఒకవేళ ఈ జాబ్ మేళాలో రాకున్నా కూడా విదేశీనికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి బయటి దేశాల్లో స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి బయటి దేశాల్లో మంచి ఆర్థికపరమైనటువంటి జీత ఉద్యోగాలు ఉన్నాయి అనేకమైన ఇక్కడ నుంచి పంపి వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ఆలోచన ఉంది కాబట్టి జాబ్ మేళాకు సంబంధించిన కార్యక్రమం ఇరవై నాలుగవ తేదీ తిరుమల గార్డెన్ జీరో నుంచి పీజీ వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం లోపల యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం నుంచి జరిగేటువంటి ఈ జాబ్ మేళాలో హుజునాబాద్ నిరుద్యోగ యువత అందరూ పాల్గొనాలని కోరుతా ఉన్నారు